అమృత గారికి, లహరి గారికి ఇద్దరికి కూడా తల్లి పిల్లగా నటించారు. వాళ్ళకి సాంప్రదాయ సత్కారం జరుగుతోంది. పసుపు, కుంకుమ, పూలు, గాజులు, నూతన వస్త్రాలతోటి ఈ వైకుంఠ ఏకాదశి పూట.
మాధవ వర్మ పద్య నాటకాన్ని మీరు తిలకించారు. రచన, దర్శకత్వం డాక్టర్ పివిఎన్ కృష్ణ. సమాజ సభ్యులకు ప్రదర్శన పారితోషికం 50,000 రూపాయలు, ప్రదర్శన జ్ఞాపిక, టీం సభ్యులందరికీ ప్రశంసా పత్రాలు బహూకరించడానికి గౌరవ చైర్మన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చలనచిత్ర, టీవీ మరియు నాటకరంగ అభివృద్ధి సంస్థ, ఈ కార్యక్రమాల రథసారథి శ్రీ పోసాని కృష్ణమురళి గారిని వేదిక పైకి రావాల్సిందిగా సవినయంగా అభ్యర్థిస్తూ ఉన్నాం. We respectfully invite Sri Posani Krishnamurali Garu, Chairman, FDC, to come on to the dais to present cash prize, memento and certificates to the staff. వారికి శ్రీ టివిఎస్ ప్రసాద్, జై భవానీ నాట్య మండలి గుంటూరు వారు బొకేని అందజేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. అలాగే శ్రీ ఎంవిఎల్ నరసింహారావు గారు, సీనియర్ కళాకారులు, దర్శకులు, ప్రయోక్త, గుంటూరు వారిని కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా వేదికపైకి స్వాగతిస్తున్నాం. శ్రీ ఎంవిఎల్ నరసింహారావు గారు, వారికి శ్రీ ఎం శ్రీనివాస్ నాయక్, మేనేజర్ ఎఫ్డిసి బొకేతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం సార్. శ్రీ ఎంవిఎల్ నరసింహారావు గారు, ప్లీజ్. సంస్కార భారతి విజయవాడ సమాజ సభ్యులకు వారి ప్రదర్శన పారితోషికం 50,000 రూపాయలు, ప్రదర్శన జ్ఞాపిక, కళాకారులకు ప్రశంసా పత్రాలని బహూకరిస్తున్న వారు శ్రీ పోసాని కృష్ణమురళి గారు, చైర్మన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చలనచిత్ర, టీవీ మరియు నాటకరంగ అభివృద్ధి సంస్థ, ఈ కార్యక్రమాల రథసారథి. అలాగే శ్రీ ఎంవిఎల్ నరసింహారావు గారు, సీనియర్ కళాకారులు, దర్శకులు, ప్రయోక్త, గుంటూరు. వీరి అమృత హస్తాలతో సమాజ సభ్యులకు ప్రదర్శన పారితోషికం, ప్రదర్శన జ్ఞాపిక మరియు ప్రశంసా పత్రాలు బహుకరిస్తున్నటువంటి సుందర దృశ్యాన్ని మనం తిలకిస్తూ ఉన్నాం ఇప్పుడు.
ఈ పద్యనాటకంలో పాల్గొన్న సోదరిమణులు గుండమ్మగా శ్రీమతి సురభి రమాలక్ష్మి, మహారాణిగా శ్రీమతి ఎం లక్ష్మి, యువరాణిగా కుమారి కుసుమసాయి, అమ్మవారుగా కుమారి రూపశ్రీ. వీరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చలనచిత్ర టీవీ మరియు నాటకరంగ అభివృద్ధి సంస్థ తరఫున సాంప్రదాయ సత్కారాన్ని అందజేయడానికి మిస్ భారతి వారిని వేదికపైకి రావాల్సిందిగా సవినయంగా స్వాగతిస్తున్నాము. భారతి గారు కళాప్రియురాలు, వేదిక ముందు ఆసీనుడైనటువంటి భారతి గారిని వేదికపైకి విచ్చేసి ఈ పద్యనాటకం శ్రీ మాధవ వర్మ నటించినటువంటి నటీమణులు గుండమ్మగా శ్రీమతి సురభి రమాలక్ష్మి, మహారాణిగా శ్రీమతి ఎం లక్ష్మి, యువరాణిగా కుమారి కుసుమసాయి, అమ్మవారుగా కుమారి రూపశ్రీ. వీరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చలనచిత్ర టీవీ మరియు నాటకరంగ అభివృద్ధి సంస్థ తరఫున సాంప్రదాయ సత్కారాన్ని అందజేయవలసిందిగా భారతి గారిని కోరుతూ ఉన్నాం.
గుండమ్మగా శ్రీమతి సురభి రమాలక్ష్మి గారు, మహారాణి శ్రీమతి ఎం లక్ష్మి, యువరాణి కుమారి కుసుమసాయి, అమ్మవారు కుమారి రూపశ్రీ వారికి సత్కారం జరుగుతోంది. వారిని భారతి గారు సత్కరిస్తున్నారు. Arabhi youth and cultural association Raptadu వారి బాధ్యత బాలల నాటిక తదుపరి 12:30కి మొదలవుతుందండి. కొద్ది క్షణాల్లో మొదలవుతుంది. అది బాలల నాటిక, రచనా దర్శకత్వం శ్రీ ఆముదాల సుబ్రహ్మణ్యం గారు. నెక్స్ట్ మనకి సిద్ధంగా ఉన్నారండి. బాధ్యత బాలల నాటిక, ఇది Arabhi youth and cultural association Raptadu.
Sir Madhava Varma మీరే కదా, మీ అబ్బాయి కదా?
ఎన్నిసార్లు ఏడిపిస్తారన్న మమ్మల్ని. నేను ఎప్పుడు టీవీలో కూర్చున్నా, టీవీ కానీ మళ్ళా టీవీలోని ఇన్సిడెంట్ ఏమన్నా ఏదో ఒక్కొక్క పిల్ల మీద లారీ చచ్చిపోయింది, ప్రతిదానికి ఏడుస్తూ ఉంటాను నేను. మీరు టీవీలో చూసే పోసాని కృష్ణమురళి వేరు. ఇంటికి వెళ్తే మావిడ ఎప్పుడు తిడతా ఉంటుంది, టీవీ కంటే ఎందుకు ఏడుస్తున్నారు పతాకీడ మీద అన్నం పెట్టినట్టు మిమ్మల్ని కష్టపెడుతున్నట్టు అని ఆమె ఏడుస్తుంది. ఏడవమాకండి పాపం, ఏడవమాకండి. ఈ టీవీల్లో పాత సినిమాలు ఉంటుంది, రామారావు గారు, నాగేశ్వరరావు గారి వచ్చిందంటే మావిడ కట్టేసి లాక్కెళ్ళుద్ది లోపలికి. నిన్న వచ్చా ఏడ్చి పైకి వచ్చి వాళ్ళు అభినందిస్తే జడ్జి గారు అంతా నన్ను పచ్చి బూతులు తిట్టారు. నువ్వు ఎవడో ఎక్కడ ఏడవడానికి పైకి వచ్చి ఎందుకు మీరు నువ్వు జడ్జిమెంట్ లాగా ఇస్తున్నారు, మీరు కూర్చోండి పోయి, ఈసారి ఏడవకుండా వస్తాను సార్ కూర్చుంటాను. పొద్దున్నే వచ్చా 9:45కి, ఏడవకుండా ఆడ కూర్చుందామని. వీళ్ళు ఒక 100 సార్లు ఏడిపించారు సార్ నన్ను. మిమ్మల్ని క్షమించకూడదు 100 సార్లు, కానీ జడ్జి గారు నన్ను క్షమించండి, నన్ను గెట్అవుట్ అన్నా కానీ నేను ఉండలేకపోతాను. నాకు నచ్చుతున్నాయి అన్ని ఏం చేయమంటారు, అన్నీ నచ్చుతున్నాయి, కానీ ఇందులో 1 2 ఇంతే పాయింట్ తేడా ఉంటుంది కదా, అది కాబట్టే కదా మీలాంటి గొప్ప జడ్జీలు నేను పెట్టుకున్నాను. నేను ఎన్నిసార్లు ఏడ్చినా కానీ మీరు ఏడవరు కదా, మీరు కఠినాత్ములు, నిర్ణయంగా తీసుకుంటారు కాబట్టి నన్ను ఏడవలేండి. కనీసం నన్ను ఏమైనా క్షమిస్తారు మిగతా కళాకారులందరూ. అన్నా ఇలాంటి రాజు, ఇలాంటి రాజు, ఇలాంటి రాజకుమారుడు ప్రస్తుత భారతదేశ రాజకీయాల్లో అన్ని రాష్ట్రాల్లో అన్ని రాజకీయాల కుటుంబాల్లో ఇలాంటి అయ్యా కొడుకుంటే మళ్ళీ ఉంటుంది సార్. అదొకటే నేను చెప్పొచ్చుకుంది. I love you Raja.
Dialogue మర్చిపోతాట.